నమస్తే మిత్రులారా, Delhi Subordinate Services Selection Board నుంచి PRTకి సంబంధించి, అంటే ఎవరైతే డైట్ చేసినటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో, మాకు అవకాశం లేదా సార్ అని నిన్న వీడియో చేసినప్పుడు అడిగారు కాబట్టి, వాళ్ళకి సంబంధించినటువంటి ఎవరైతే మనకు సీటెట్ పేపర్ 1 క్వాలిఫై అయినటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో, డైట్ చేసినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించినటువంటి 1180 పోస్టులకు నోటిఫికేషన్ రావడం అనేటువంటి జరిగింది. దీనికి సంబంధించినటువంటి అర్హత, దీనికి సంబంధించినటువంటి సిలబస్, దీనికి సంబంధించినటువంటి ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది, అదే రకంగా దానికి సంబంధించినటువంటి అప్లికేషన్ డేట్ ఎప్పటి నుంచి ఆల్రెడీ ప్రారంభమైంది, ఎప్పటి వరకు ఉంది, అదేవిధంగా అప్లికేషన్ ఫీ అనేటువంటిది ఫ్రీగా ఉంది కాబట్టి, ఎవరెవరికి ఫ్రీగా ఉంది కాబట్టి వాళ్ళందరికీ తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. అదే రకంగా మొదటిసారి వీడియో చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్ మిత్రమా. కాబట్టి తప్పకుండా ఏం చేయాలి, మీరందరూ లైక్ చేయండి. మీరు ఇచ్చేటువంటి లైక్ నాకు ఎంతో మోటివేటింగ్గా ఉంటుంది, మరికొన్ని వీడియోస్ చేయడానికి అనుకూలంగా ఉంటుంది. కాబట్టి తప్పకుండా లైక్ చేస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. మెయిన్గా ఇక్కడ చూసినట్టయితే ఓపెనింగ్ డేట్ ఆఫ్ అప్లికేషన్ 17వ తారీఖు 9వ నెల నుంచి మనకు ప్రారంభం కావడం అనేటువంటి జరిగింది. 17th September నుంచి ప్రారంభం కావడం అనేటువంటిది జరిగింది. అయితే ఇది ఎప్పటి వరకు ఉంది అంటే మనకు 16th October వరకు మనకు అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంది కాబట్టి గ్రహించగలరు. కాబట్టి అసిస్టెంట్ టీచర్, ప్రైమరీ టీచర్స్ అంటాం మనము. అయితే ఇక్కడ మనకు ఈ ఎగ్జామ్ ప్యాటర్న్లో మన నెగటివ్ మార్క్స్ ఉంటాయంటే 0.25 అనేటువంటిది మనకు నెగటివ్ మార్క్స్ అనేటువంటిది ఉంటుంది. 4 తప్పులకు ఒక మార్క్ అనేటువంటిది పోవడం అనేటువంటిది జరుగుతుంది, మనందరికీ తెలుసు, గతంలో కూడా చెప్పుకున్నాం. వేకెన్సీ అనేటువంటిది ఒకసారి చూసినట్టయితే ఇక్కడ చూడండి, name of the post, name of the department, pay scale అనేటువంటిది ఏ రకంగా ఉంటుంది అనేటువంటిది. ఇక్కడ వేకెన్సీస్ అంటే యూఆర్ కావచ్చు, అన్రిజర్వ్డ్, ఓబీసీ, తర్వాత ఎస్సీ, ఎస్టీ, ఈడబ్ల్యూఎస్ టోటల్. ఇక్కడ చూసినట్టయితే మనము అన్రిజర్వ్డ్లో 434 ఉందండి. ఓబీసీ కాబట్టి వాళ్ళకి ఎంత ఉన్నాయి, 278 ఉంది. ఎస్సీ వాళ్ళకు 153 పోస్టులు ఉన్నాయి. ఎస్టీ వాళ్ళకు 62 ఉన్నాయి. ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 128 ఉంది. అదేవిధంగా టోటల్ 1055 అనేటువంటిది ఉన్నాయి. అయితే ఇక్కడ డైరెక్టర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్కి సంబంధించింది ఈ పోస్టులు. అదేవిధంగా న్యూ ఢిల్లీ మున్సిపల్ కౌన్సిల్లో ఉన్నటువంటి పోస్టులు ఎన్ని అంటే అన్రిజర్వ్డ్లో 68, OBC 28, SC 13, ST 7, అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ 9, మొత్తం 125 టోటల్ 1180కి సంబంధించినటువంటి మనకైతే వేకెన్సీస్ ఉన్నాయి. ఎవరైతే పీడబ్ల్యూబీడీ అనేటువంటిది ఉన్నారో వాళ్ళందరికీ కూడా 61 పోస్టులు అనేటువంటిది ఉన్నాయి. చాలా జాగ్రత్తగా గమనించండి, ఇవి వేకెన్సీస్ అనేటువంటి. ఇప్పుడు దీనికి సంబంధించినటువంటి అర్హతలు అవన్నీ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దామండి. మెయిన్గా ఇక్కడ చూసినట్టయితే DSSSB మనకు ప్రైమరీ టీచర్ PRT exam syllabus అనేటువంటిది ఏ రకంగా ఉంటుందంటే ఇక్కడ మనకు క్వశ్చన్ మార్క్స్ చూడండి. ఇక్కడ general intelligence and reasoning ability అనేటువంటిది ఉంటుంది. 20 క్వశ్చన్స్ ఉంటాయి, 20 మార్క్స్. జనరల్ అవేర్నెస్ అనేటువంటిది ఉంటుంది, 20 questions, 20 marks. Arithmetical numerical ability 20 questions, 20 marks. English language comprehension 20 questions, 20 marks. అదేవిధంగా Hindi language comprehension 20 questions and 20 marks. ఇక్కడ చూడండి, మెయిన్గా మనకు ఇవే 100 మార్క్స్ అనేటువంటిది ఉంటాయి. ఓకే, తర్వాత మనకు సెక్షన్ ఏ అంటాం దీనికి. దేనికి ఏమంటాము? Section A. Section below మనకు MCQ, NCTE curriculum, teaching methodology, child pedagogy. అంటే మనం ఏదైతే మనకు టీటీసీలో మెథడాలజీ చేస్తామో, మన స్పెషలైజేషన్ ఉంటుందో మన సబ్జెక్ట్, దాంట్లో 100 మార్క్స్. టోటల్ ఎన్ని మార్కులు అండి? 200 మార్క్స్ అనేటువంటిది ఉంటుంది అనేటువంటిది గ్రహించాలి. వీటి ద్వారా వచ్చేటువంటి మెరిట్ లిస్ట్ అనేటువంటిది తయారు చేస్తారు. ఆ మెరిట్ లిస్ట్లో టాప్లో ఎవరైతే ఉంటారో వాళ్ళకు మనకు జాబ్ ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. డ్యూరేషన్ ఎన్ని గంటలు ఉంటుంది? 2 అవర్స్. అయితే నెగిటివ్ మార్కింగ్ అనేది 0.25, అంటే 4 తప్పులకు ఒక మార్క్ అనేటువంటిది కట్ కావడం అనేటువంటిది జరుగుతుంది అనే విషయం అయితే మనము గ్రహించాలి. క్వశ్చన్ పేపరు బైలింగ్వల్లో ఉంటుంది. అయితే హిందీ మరియు ఇంగ్లీష్ అనేటువంటిది కంపల్సరీగా ఉంటుంది మనకు. ఓకే, అయితే ఇక్కడ మనకు చూసినట్లయితే ప్రైమరీ టీచర్కి సంబంధించినటువంటి ఎర్నింగ్స్ అంటే 35,400 అనేటువంటి దానికి సంబంధించినటువంటి బేసిక్ పే ఉంటుంది మనకు. అది 35,000 అంటే దాదాపు మనకు 70,000 రావడానికి అవకాశం అయితే ఉంటుంది. అలవెన్సెస్ అనేటువంటిది ఎక్కువగా ఉంటుంది. హెచ్ఆర్ఏ కూడా ఎక్కువగా ఉంటుంది. హెచ్ఆర్ఏ అనేటువంటిది ఎక్కువగా ఉంటుంది కాబట్టి అప్రాక్సిమేట్లీ 65 to 70K అనేటువంటిది మనకు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఈ ఎగ్జామ్ సెలక్షన్ ప్రాసెస్ అనేటువంటిది మనం చూసినట్టయితే CBT exam, computer based test అనేటువంటిది ఉంటుంది. డాక్యుమెంట్ వెరిఫికేషన్ అంటే డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేటువంటిది ఈ సిబిటి ఎగ్జామ్ అనేటువంటిది సెలెక్ట్ అంటే సెక్షన్ ఏ, సెక్షన్ బి అయిపోయిన తర్వాత మనకు మెరిట్ లిస్ట్ వస్తుంది. దాంట్లోనే మనకు డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేటువంటిది ఉంటుంది. సో ఇది మన సెలక్షన్ ప్రాసెస్ అనేటువంటిది. ఒక్కసారి ఎలిజిబిలిటీ అనేటువంటిది మనం ఒక్కసారి చూసినట్టయితే చూడండి, ఇక్కడ మనకు 50% మార్క్స్ అనేటువంటిది Diploma in Elementary Education, DIET అని మనం చెప్తూ ఉంటాం కదా, దాంట్లో 50% మార్క్స్ అనేటువంటిది కంపల్సరీగా ఉండాలి. 50% అనేటువంటిది కంపల్సరీగా ఉండాలి అనేటువంటి విషయం అయితే గ్రహించాలి. అయితే ఇక్కడ మనకు 50% మార్క్స్ అనేటువంటిది ఉండాలి. అదే రకంగా సీటెట్ పేపర్ 1 అనేటువంటిది క్వాలిఫై అయి ఉండాలి. 100% సీటెట్ పేపర్ 1 అంటే ఇక్కడ డైట్ అనేటువంటిది చేసి ఉండాలి. అదేవిధంగా సీటెట్ పేపర్ 1 క్వాలిఫై అయి ఉండాలి. ఈ రెండు చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఆ రెండు ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో దీనికి ఎలిజిబిలిటీ అనేటువంటిది ఉంటుంది. అదే రకంగా ఇంపార్టెంట్ డేట్స్ అనేటువంటిది ఒకసారి మనం చూసినట్టయితే చాలా ఇంపార్టెంట్. నోటిఫికేషన్ డేటు మనకు 10 సెప్టెంబర్ వచ్చింది. ఇంకా అప్లికేషన్ స్టార్ట్ 17th September నుంచి ప్రారంభమైంది, ఇందాక చెప్పుకున్నాం మనము. అదే రకంగా లాస్ట్ డేట్ 16th October అనేటువంటిది లాస్ట్. అదేవిధంగా last date fee payment 16th October అండి. అదే రకంగా అప్లికేషన్ ఫీ అనేటువంటిది చూసినట్లయితే మనకు జనరల్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో ఓబీసీ కావచ్చు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 100 రూపీస్ అనేటువంటిది ఉంటుంది. తర్వాత ఎస్సీ, ఎస్టీ, ఫీమేల్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు నో ఫీ, ఎలాంటి ఫీ అనేటువంటిది ఉండదు. కాబట్టి అప్లై చేసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. ఆన్లైన్ ద్వారా మనకు అప్లికేషన్ అనేటువంటిది ఇవ్వాలి. అప్లికేషన్ అనేటువంటిది అప్లై చేసుకోవాలి. దాని తర్వాత మనము ఫీ అనేటువంటిది లేదు, ఎవరెవరికి లేదు అనేటువంటిది ఇక్కడ గ్రహించాలి. అదే రకంగా ఇక్కడ చూసినట్టయితే ఏజ్ అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. ఏజ్ అనేటువంటిది 30 ఇయర్స్ ఏజ్ అనేటువంటిది ఉండాలి, మనందరికీ తెలుసు. ఆ 30 ఇయర్స్లో మళ్ళీ రిలాక్సేషన్ అనేటువంటిది ఉంది కాబట్టి ఆ రిలాక్సేషన్ ఎవరెవరికి ఉంది అనేటువంటిది ఒకసారి క్లియర్ కట్గా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. అయితే ఇక్కడ చూసినట్లయితే మనకు కామన్గా ఎస్సీ ఎస్టీ వాళ్లకు 5 ఇయర్స్ అనేటువంటిది రిలాక్సేషన్. అంటే ఎస్సీ ఎస్టీ వాళ్ళకు ఎస్సీ కామా ఎస్టీ వాళ్ళకు 35 ఇయర్స్ అనేటువంటిది అర్థం చేసుకోవాలి మనం, 35 ఇయర్స్. ఓబీసీ వాళ్ళకు, ఓబీసీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు 33 ఇయర్స్ అనేటువంటిది అర్థం చేసుకోవాలి. తర్వాత పీడబ్ల్యూబీడీ అనేటువంటిది, పీడబ్ల్యూబీడీలో మళ్ళీ రిజర్వేషన్స్ అన్నట్టు ఇవన్నీ కూడా. అంటే ఎస్సీ ఎస్టీ వాళ్ళకు ఇక్కడ ఎస్సీ ఎస్టీ వాళ్ళకేమో 35 ఇయర్స్ అనేటువంటిది గుర్తుపెట్టుకోవాలి, ఓబీసీ వాళ్ళకేమో 33 ఇయర్స్ అనేటువంటిది గుర్తుపెట్టుకోవాలి. ఓకే, ఇవి ఏజ్ రిలాక్సేషన్. ఎందుకంటే జనరల్ వాళ్ళకి ఎంత అంటే 30 ఇయర్స్ అనేటువంటిది అర్థం చేసుకోవాలి. ఇవి మనకు ఉన్నటువంటిది. ఫీ అనేటువంటిది ఇందాక మనం చెప్పుకున్నాము. ఇవి క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్. ఎవరైతే సీటెట్ ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో మనం ఏమనుకున్నామంటే సీటెట్ క్వాలిఫై కాండి అని ఇంతకుముందు నేను చాలా సందర్భాల్లో చెప్పాను మీకు. ఎందుకంటే ఇలాంటివి చాలా అవకాశాలు మనకు ఉంటాయి. ఫ్రీగా ఎగ్జామ్ అనేటువంటిది, అంటే ఈ ఎగ్జామ్ అనేటువంటిది ఢిల్లీలోనే ఉంటుందా సార్ అంటే అవునండి. ఇంకో విషయం ఏంటంటే ఎక్కువ అప్లికేషన్స్ వస్తే వాళ్ళు చేంజ్ చేయడానికి అవకాశం ఉంటుంది ఎగ్జామ్ సెంటర్లు. కానీ జాబ్ అనేటువంటిది ఢిల్లీలోనే చేయాలన్నా సార్ అంటే ఢిల్లీలోనే చేయాలి. మనం క్యాపిటల్ ఆఫ్ ఇండియా కాబట్టి అక్కడ చేయడంలో చాలా అంటే మనకు ఫెసిలిటీస్ చాలా ఉంటాయండి. ఇంకోటి సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించినటువంటి కాబట్టి చాలా మనకు అనుకూలంగా కూడా ఉంటాయి. మన పిల్లల ఎడ్యుకేషన్ కూడా మంచిగా ఉంటుంది. సో ఏది ఏమైనా తప్పకుండా ఈ అవకాశాలు అయితే ఉన్నాయి. ఎందుకంటే ఈసారి మనకు టెట్తో పాటు సీటెట్ క్వాలిఫై కండి, సీటెట్ గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ నేను ఇస్తాను, మన ఛానల్ని ఫాలో కాండి అని చాలా సందర్భాల్లో చెప్పాను నేను. వాటి వలన ఇంపార్టెంట్ ఏందనేటువంటిది ఇలాంటి నోటిఫికేషన్ వచ్చినప్పుడు మనందరికీ తెలియడానికి ప్రయత్నం అయితే చేస్తాను. సో ఏది ఏమైనా ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని మీరు తప్పకుండా ఏం చేసి ఉంటారు, లైక్ చేసి ఉంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.